హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి మన పుట్టిన పుట్లు అంటే కొంతమందికి అర్థం కాదు, వేరుశనగ అంటే అర్థమవుతుంది. వాటిని నమ్మడానికి అయితే ఇప్పుడు పంట పైన ఆదాయానికి తీసుకెళ్తున్నా గాయస్. ఈ ప్రభుత్వం అనేది ఒక కొత్త స్కీమ్ తీసుకురావాలి ఫ్రెండ్స్. అదేంటంటే ఇదే వేరుశనగ పంటకే మనం ఒక్కోసారి ముందు ఎరువు వేయాలన్నా మందు కొట్టాలన్నా వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి మనం కొనుక్కోరావాలి. అదే మనం కష్టపడి పండించిన పంటకు మాత్రం వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి మనం అమ్మాలి. అదే వేరే షాపుకి వెళ్ళిన దగ్గర ఇక్కడ మనం వెళ్ళి తీసుకురావచ్చు. వాడు ఎంత రేటు చెప్తే అంతకే కొనుక్కోరావాలి, ఎరువు కానీ నూనె కానీ ఏమిటైనా కానీ. అదే మనం పండించిన పంటకైతే మనం చెప్పినంతకు మాత్రం వాళ్ళు కొనరు. వాళ్ళు ఎక్కడుంటే వాళ్ళు ఎక్కడుంటే అక్కడికే మనం వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళు ఎంత అడిగితే అంతకే ఇచ్చి రావాలి. మళ్ళీ ఈ ప్రభుత్వం అనేది ఈ స్కీమ్ని అయితే మారించాలి. మనం పండించిన పంటని మనం ఎక్కడుంటే అక్కడికే వచ్చి తీసుకొని పోయేలా, అది కాక మనకు గిట్టుబాటు మనం రైతులు ఎంతకు చెప్తే అందుకే కొనేటట్టుగా కొత్త స్కీమ్ అనేది తీసుకురావాలి గాయస్. మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన మన వీడియోని లైక్ చేయండి. జై కిసాన్, జై జవాన్.